Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి నాలుగవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో కన్ చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మన అరుదు వస్తుంటాయి కదా, తెలిసిన విషయం మనకు. ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మన మధ్య వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్ మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. పళ్ళని కలిపినాయా?
అన్నీ.
బాబుతున్నాయా? గిల్లలు భరోసా? గిల్లలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గిలాలు అయితే భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారనా?
గుడికెళ్ళ.
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి number.
Double nine five nine seven eight four one five seven.
Double nine five nine seven eight four one last five seven. Right. ఏనా దూడ ఒకటే ఉందా ఇది?
అవునా?
ఏనా పళ్ళు?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో ముర్రలతో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
మాలపల్లి.
మలపల్లి వాసెస్లో. తొంభై ఆరు నలభై తొంభై ఏడు తొంభై ఒకటి సారీ ఫ్రెండ్స్ మరి ఎనభై ఒకటి లాస్ట్ ఇరవై ఎనిమిది.
నలభై నలభై తొంభై ఏడు ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఇరవై ఎనిమిది.
సీమ కట్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది కదా మీకు.
ఏడా?
ఏం చెప్తున్నాను rate?
ఒకటి ఐదు.
One lakh five thousand, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పళ్ళు?
నల్ల పళ్ళు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అరకిలో.
ఆరు ఎకరాల బస్సెస్ ఈ విధంగా ఉన్నాయి.
నెంబర్ ఇద్దరు మేసలు లేదులే.
ఊరినే పడుతున్నాడా?
అంతే.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కడి rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా సీమ కట్టు.
ఒకటి పదహైదు.
పదహైదు.
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದಾ? ఒక లక్ష పదహైదు.
పళ్ళని కలిపినానా? కలిపినా కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
కప్టి బసరాజు.
బసవరాజు. బసవరాజు అనమాట కపిటి వాసెస్లో. ఆయన లేడు, నెంబర్ తర్వాత సేకరిద్దాం మనం. ఇక్కడ వస్తున్నటువంటి ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి యాభై ఐదు చెప్పానన్నా.
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand.
ఆరారు బొల్లు, రెండు ఆరు బొల్లు కో కోసిగి
రెండు అరపలతోనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? కోసిగి బ్యాచెస్.
నంబర్ పెట్ట.
భరోసా బాగున్నాయా?
వాళ్ళు బుద్ధి పుట్టిద్దాం కట్టుకిన్నాక నాకు డబ్బులు ఇవ్వాలి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఇటు వెనక భాగాలు చూస్తుంటే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏనా మీవేనా?
మనమేపా.
ఏం చెప్తున్నారు కడే rate?
ఒకటి పది చెప్పాను.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. పళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
అనేసి. గుడికెళ్ళు.
ఇప్పుడు తెలుగు వచ్చేసి. మీ నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది యాభై ఒకటి నమస్తే ఇరవై ఐదు తొంభై రెండు లాస్ట్ ఏడు ఎనిమిది.
యాభై ఒకటి. ఇరవై ఐదు. ఇరవై ఐదు. తొంభై రెండు. ఏడు ఎనిమిది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు పాలపల్లలో కనిపిస్తున్నటువంటి ఏనా జతలలో ఒకరివేనా ఇవి?
అన్ని ఒక రూపాయి.
బాగానే ఉన్నావు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపౌండ్.
కంపాడు వాసస్సులు. ఏటి నుంచి ఏటు ఉన్నారు ఫస్ట్ ఫ్రై రేటు?
ఎట్లా ఉండే ఐదు కావాలంటే
దూడలు బట్టి రేట్ అంటారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
తొంభై ఐదు.
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు లాస్ట్ అరవై రెండు.
పదహైదు. యాభై. యాభై రెండు. అరవై రెండు.
ఆ జత ఏం చెప్తున్నారు అవి రేటు? సిక్స్టీ థౌజండ్, అరవై వేలు. ఆ లాస్ట్వి యాభై, ఫిఫ్టీ థౌజండ్, యాభై వేలుగా చెప్తున్నారు. మరి నెంబర్ అయితే ఉంది, ఎవరికైనా చెప్తాను చెప్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. పలపల కిలారి. రైట్.
నమస్తే అన్న.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
పన్నెండు జతలు.
పన్నెండు జతలు వచ్చినాయి. పోయినాయా ఇంకా ఉన్నాయా?
పది జతలు అమ్మాము, ఐదు జతలు అమ్మాము.
ఐదు జతలు పోయినాయి, పది దూడలు పోతే పోయేసినాయి. ఇక్కడ కనిపిస్తున్నట్టు బిగ్ సైజులో ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఒకటి యాభై చెప్పాను.
One lakh fifty thousand price. మరి ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఇది ఆరు బళ్ళదా? అదే ఇంకా రెండు బళ్ళు అనుకో.
రెండు పళ్ళ. ఈ సైజు దూడ రెండు పళ్ళ పోయి కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా ఉంది. ఏ బిగ్ సైజులో ఉంది దూడ అయితే.
పళ్ళు వెళ్ళలేదు కదా.
తెల్ల తెల్లది వెళ్ళేసిలేలా.
రైట్ చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మనకు. సింగిల్ అయితే డెబ్బై ఐదు,
ఇది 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 అరవై ఎనిమిది చెప్పాను.
ఇది సిక్స్టీ ఎయిట్ థౌజండ్ సింగిల్ ఒకటే తీసుకుంటే అరవై ఎనిమిది పాల పళ్ళది.
ఒళ్ళు వేయలేంది ఎక్కువ చెప్తా తక్కువ చెప్తా.
మరి ఫిఫ్టీన్ పర్సెంట్ రా నువ్వు ఎక్కడ
ప్లస్ ఈ వారం మార్కెట్ చూసుకున్నాం మరి ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు మంచి రద్దీతో. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఇరవై అన్న.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్గా చెప్తున్నారు, లక్ష ఇరవై. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇటుకునూరు.
ఇడుపునూరు వ్యాసెస్, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. చెప్పండి.
Nine double zero.
Nine double zero eight four seven six three eight two.
Eight four. Seven six. Three eight two.
Right. చూస్తున్నారు ఎద్దులైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏం చెప్పినారా కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు.
అన్ని రకాలు
ఎక్కడి నుంచి వచ్చారు?
పచ్చుకోండి.
అత్తికొండ వాసెస్. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు ఎనభై ఎనిమిది యాభై ఐదు లాస్ట్ పద్నాలుగు.
తొంభై మూడు. ఎనభై ఎనిమిది. యాభై ఐదు. పద్నాలుగు.
ఏం చెప్పిన కాడి రేటు?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై గాను. పళ్ళు పళ్ళ పళ్ళతో ఉన్నాయి.
మళ్ళీ వేయలే.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికి వెళ్ళనా?
గుడికెల వాసెస్లో. మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా డబల్ మూడు సున్నా ఎనభై రెండు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా డబల్ మూడు సున్నా లాస్ట్ ఎనభై రెండు. రైట్. ఏం చెప్పిన రేటు?
ఒక లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్.
రెండు అరవై రెండు అరవై ఓకే.
రెండు అరపలతో ఉన్నాయి.
సుగురు ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి ముప్పై రెండు.
ముగ్గురు వాసెస్లు. ఎనభై తొంభై ఆరు నలభై ఆరు ఇరవై ఒకటి లాస్ట్ ముప్పై రెండు. రైట్. ఇదే ఒకటే కనిపిస్తుంది మనకు బిగ్ సైజులో. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ మనకు మంచి రద్దీతో కనిపిస్తుంది కదా, చూస్తున్నారు. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉందరా.
ఏం చెప్పిన రేటు?
యాభై ఐదు చెప్పు.
యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ సింగిల్గా కనిపిస్తుంది మనకు. ఏ పక్క సేద్యంలో ఇది?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. పళ్ళని కలిపిందా?
వెళ్ళిపోయింది కుష్కి నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? కోచికి వేసెస్.
ఎనిమిది ఆరు మూడు ఎనిమిదిలే డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు.
ఎనిమిది ఆరు మూడు ఎనిమిదిలు డెబ్బై రెండు ఒకటి ఆరు రెండు. ఈ కార్డు మీవేనా? ఇద్దరు ఒకటేనా? ఇవేం చెప్పినారు?
అవునా, డెబ్బై నాలుగు చెప్పినాము.
సెవెంటీ ఫోర్ థౌజండ్, డెబ్బై నాలుగు వేలు చెప్తున్నారు. ఈ సింగిల్ కానీ ఈ జత కానీ ఏది నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
ఇది కడపల్లండి ఆయన.
మలపలతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
దొడ్డి పిల్లల కోచ్కి.
దొడ్డి బెలగల వాసేసులు.
Seven five six nine six two eight one three one
Seven five six nine six two eight one last three one. Right.
ఐదు వేల పడపోతావా? డెబ్బై ఐదు పడపోతావా? ఉక్కలి బిడ్డ ఉక్కలి బిడ్డ యా ఎలేములే ఊకటికి ఎలేము ఎలేములే మరి ఎలేమనా వచ్చానా నా చెప్పాను బేరం మీ ఊరికైనా బేరం
ఇంకా ఐదు నూరులు ఇస్తాం పో. ఐదు నూరులు డెబ్బైకి ఐదు నూరులు తక్కువ చూడే నీ అనుకూలమా పంగ బేరమే మరి. ఐదు నూరులు తక్కువ తోలుతావా డెబ్బైకి? పా.
లైవా? ఏం చెప్పారు పెద్దనా కాడి రేటు?
ఇవా ఒకటి పదహైదు చెప్పాము.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు అన్నా.
తొంభై రెండు.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్, తొంభై రెండు వేలు చెప్తున్నారు. ఈ విధంగా ఉంది.
దాంతో ఏం చెప్పినా కాడి రేటు?
తొంభై ఐదు చెప్పినాను.
నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు చెప్తున్నారు. ఏమైనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బలాద నా ఐదు అన్నేసి.
ఒకటి మలుపులు, ఒకటి ఆరు పళ్ళతో ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
చిలాడతోటి.
సిరాలతోటి వాసేస్తున్నారు. రైతులేనా వ్యాపారమా?
ఏ రైతప్ప.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు నలభై రెండు నలభై ఐదు తొంభై నాలుగు తొంభై నాలుగు.
తొంభై ఆరు యాభై రెండు నలభై రెండు నలభై ఐదు లాస్ట్ తొంభై నాలుగు. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలుపులట. మరి మీడియం సైజులో కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా మాట్లాడుకోవచ్చు మీరు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని జతలు వచ్చినాయి?
మూడు జతలు వచ్చిందా, రెండు జతలు అమ్మితే ఒక జత ఒకటి ఉన్నది.
ప్రస్తుతానికి రెండు జతలు పోయినాయి.
ఏంటి దాన్ని అర్థం?
ఇది ఒక్క కాడే ఉన్నాయా ప్రస్తుతానికి? నా రెండు జతలు పోయినాయి.
ప్రస్తుతానికి ఒకటి రెండు జతలు అమ్ముతున్నా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
నాలుగు పళ్ళు, రెండు నాలుగు పళ్ళే.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాతి.
కందనాతి వాసెస్లో.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. వారిని సంతలో మరి ఇట్లా అల్లరి చిల్లరి పండ్లు కూడా ఉంటాయి. ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవైగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మరి సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పలువర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియో అయితే చూడండి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై అప్ప.
నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా? భరోసా బాగున్నాయా?
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నలకదొడ్డి.
నలగదొడ్డి వ్యాసెస్. రైతులేనా?
రైతులేనప్ప.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు యాభై అరవై ఆరు నలభై మూడు.
తొంభై పద్నాలుగు యాభై అరవై ఆరు లాస్ట్ నలభై మూడు. రైట్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.